పూజ హరి వెంకటేశ, అందులో నాయాత్మ ఉంది పరమేశ, అందుకో నా పూజ. ఏడు కొండల పైన ఎక్కి కూర్చున్నావు, ఏడు ఏడు కొండల పైన ఎక్కి కూర్చున్నావు, రెక్కలెత్తి కొండ ఎగరలేనో నాన్న, అందుకో నా పూజ హరి వెంకటేశ, అందులో నాయాత్మ ఉంది పరమేశ, అందుకో నా పూజ. చిక్కిన కన్నీటి లో చుక్కలెన్నో, చిక్కిన కన్నీటి లో చుక్కలెన్నో, మొకి కుచ్చితి నీకు ముత్యాల హారంబు, అందుకో నా పూజ హరి వెంకటేశ, అందులో నాయాత్మ ఉంది పరమేశ, అందుకో నా పూజ. దివి కంటలల్లాడా నాత్మ నీలో, దివి కంటలల్లాడా ఈ ఆత్మ నీలో, వైజవంతి మాల వృక్షంబు పై నుండే, అందుకో అందుకో నా పూజ హరి వెంకటేశ, అందులో నాయాత్మ ఉంది పరమేశ, అందుకో నా పూజ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఆ జీవా సద్గురు బోధలు, అజ్ఞానమనే చీకటిని ప్రారదోలరా, సుజ్ఞానమనే జ్యోతి నీలో ఉంది చూడరా. అజ్ఞానమనే చీకటిని ప్రారదోలరా, సుజ్ఞానమనే జ్యోతి నీలో ఉంది చూడరా. ఇనరా జీవా సద్గురు బోధలు. ఉన్నవాటికి తింటే ఎరుగదు, లేని వాటికి తిండే దొరకదు. ఉన్ననాడే తోడు నీడా, పోయినాడు ఒక్కరు రారు. ఇనరా జీవా సద్గురు బోధలు.
భార్య బిడ్డలురా కర్మ బంధమురా, భార్య బిడ్డలురా కర్మ బంధమురా, రుణానుబంధము తీరిన నాడు ఎవరికి వారేరా, ఆలి మాయరా స్త్రీలు మాయరా ద్రేయాలే మాయ ఇనరా జీవా సద్గురు బోధలు. అజ్ఞానమనే చీకటిని ప్రారదోలరా, సుజ్ఞానమనే జ్యోతి నీలో ఉంది చూడరా, ఇనరా బోధలు. కామమేరా శత్రువు నీకు, భామలేరా బంధాలు నీకు, కామమేరా శత్రువు నీకు, భామలేరా బంధాలు నీకు, కాంతదాసువు కాబోకు జీవా, కాంతదాసువు కాబోకు జీవా, ఏ కాంతరాముని కూడరా దరి చేరేటి దారి కానరా, ఏ కాంతరాముని కూడరా దరి చేరేటి దారి కానరా, ఇనరా జీవా సద్గురు బోధలు. బాగుంది ఇది పాట. శ్రీరామ శ్రీరామ జయ రామ, నీ నామమొక్కటే సత్యమురా, నీ నామమొక్కటే నిత్యమురా, ఓ రామా శ్రీరామ శ్రీరామ జయ రామ, ఓ రామా శ్రీరామ శ్రీరామ జయ రామ. ఉన్నంత కాలం ఎంతెంత దూరం ఇటువటు ఇటువటు ఈ మోహ బంధం, ఓ రామా శ్రీరామ శ్రీరామ జయ రామ, ఓ రామా శ్రీరామ శ్రీరామ జయ రామ. పగవారెవరో పరాయి ఎవరో, పగవారెవరో పరాయి ఎవరో, దేహము దేహము పగవారెవరో పరాయి ఎవరో, తనువు వీడితే తరుపతి ఎవరో. అక్కడ చెయ్యి. పగవారెవరో పరాయి ఎవరో, తనువు వీడితే తరుపతి ఎవరో, ఓ రామా రామ శ్రీరామ జయ రామ. నీ నామమొక్కటే సత్యమురా, నీ నామమొక్కటే నిత్యమురా. ఓ రామా శ్రీరామ శ్రీరామ జయ రామ. నిలువదు నిలువదు ఈ దేహం అర నిమిషములో మతుమాయం. నిలువదు నిలువదు ఈ దేహం అర నిమిషములో మతమాయం. ఆలి నాది అన్నది ఏది మిగలదు, నాది అన్నది ఏది మిగలదు, ఇల్లు మిగలదు ఇల్లాలు మిగలదు. ఓ రామా శ్రీరామ శ్రీరామ జయ రామ. ఓ రామా శ్రీరామ శ్రీరామ జయ రామ. నీ నామమొక్కటే సత్యమురా, నీ నామమొక్కటే నిత్యమురా. ఓ రామా శ్రీరామ శ్రీరామ జయ రామ. నీకిది కర్పూరహారతి రఘురామ నీకిది రత్నాల హారతి శ్రీరామ నీకిది. చారు సుందర రామ జానకి మనోభిరామ, చారు సుందర రామ జానకి మనోభిరామ, భక్త హృదయ చంచారణ రామ శ్రీరామ నీకిది కర్పూర హారతి రఘురామ నీకిది రత్నాల హారతి శ్రీరామ నీకిది. శంకర నీకు సమానులెవ్వరు లేరురా. ఉమామహేశ్వర శంకర నీకు సమానులెవ్వరు లేరురా, నీకు సమానులెవ్వరు లేరురా. నొచటనయి పూతి శంకర నీకు మెడలో నగువయ్య శంకర, నొచటనయి పూతి శంకర నీకు మెడలో నగువయ్య శంకర, ఉమామహేశ్వర శంకర నీకు సమానులెవ్వరు లేరురా. ఉమామహేశ్వర శంకర నీకు సమానులెవ్వరు లేరురా. చేతుల శూలము శంకర, చేతుల శూలం శంకర నీకు మెడలో రుద్రాక్ష శంకర, ఉమామహేశ్వర శంకర సమానులెవ్వరు లేరురా, నీకు సమానులెవ్వరు లేరురా.
ఒడిలో గణపయ్య శంకర, ఒడిలో గణపయ్య శంకర, నీకు పక్కన పార్వతి శంకర. ఉమామహేశ్వర శంకర, నీకు సమానులెవ్వరు లేరురా. ఉమామహేశ్వర శంకర, నీకు సమానులెవ్వరు లేరురా. నీకు నసుటన చంద్రవంక శంకర, నీకు సిగలో గంగమ్మ శంకర. ఉమామహేశ్వర శంకర, నీకు సమానులెవ్వరు లేరురా. నీకు సమానులెవ్వరు లేరురా.